Jagtial జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ దర్గా ముతనపల్లి అని చెప్పుకునే వ్యక్తి మీర్ సర్పరాజ్ అలీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఔషాపూర్ ముస్లిం సంఘం నాయకులు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మసీదుకు వచ్చి నమాజ్ చేస్తే రానియకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మీర్ సర్పరాజ్ అలీ ఇది నా సొంత మసీదు, ఎవరు కూడా ఇందులోకి రావద్దు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ బయటకు వెళ్లగొడుతున్నారని అతనిపై చర్యలు తీసుకోవాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు. మసీదుకు వచ్చి నమాజ్ చేస్తే పోలీసులకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ముస్లిం పెద్దలు డిమాండ్ చేశారు. ఔషాపూర్ మసీదులో స్థలం సరిపోకుంటే రోడ్డుపై ఉండి నమాజ్ చేసుకుని చేస్తున్నామని తెలిపారు. ఇకనైనా వక్ఫ్ బోర్డు అధికారులు చొరవ తీసుకుని మీర్ సర్ఫరాజ్ అలీపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున కోరారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ ఆషాం, మౌలాలి, సయ్యద్ అలీ, షానూర్, ఎండి బషీర్, సయ్యద్ రషీద్, ఎండి ఇంతియాజ్, ఎస్కే కాజిం, ఎండి దాదాబాయ్, సయ్యద్ అమీర్, సయ్యద్ బాడేసాబ్, దాదామియా తదితరులు పాల్గొన్నారు.
సర్ఫరాజ్ అని ముత్తవల్లి శివ ఆయనకి ఏం రాలేదు. నేను ముత్తవల్లి అని చెప్పుకొని వచ్చి ఈడ అందరికీ ఈడ ఉన్న ముస్లిమ్స్ ఐదు వందల మంది ముస్లిమ్స్ డైలీ నమాజ్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది పెడుతుండు. నమాజ్కి వచ్చినప్పుడు వజూఖానా కోసం సహూలత లేదు, ప్రతిదీ ఇబ్బంది పెట్టి ఏమైనా ఇబ్బంది కోసం అడిగితే పోలీస్ వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ అందరికీ టార్చర్ పెడుతుండు. ఆ పోలీస్ వాళ్ళకి ఏం తెలియదు దీని గురించి రూల్స్, ఆడు చెప్తే రండి, ఆడు చెప్ చెప్తే రాకండి అంటుండు.
హ్మ్. హ్మ్.
మస్జిద్ అనేది మస్జిద్ అనేది అందరికి సంబంధించింది. నమాజ్ చదువుతాము, ఈడ ఉన్న వాళ్ళే కాకుండా రోడ్డు మీద నుంచి పోయేటోళ్ళకి కూడా నమాజ్ సహూలత్ ఉండాలి.
హ్మ్. అవును.
ఈడ ఎప్పుడు తాళం వేసేస్తుండు, ఐదు నిమిషాలు నమాజ్ చదివి వెళ్ళిపోండి అని ఎలగొడుతుండు. నమాజ్ చేసినాక ఖురాన్ ఉంటుంది, ఏమైనా నేర్చుకోవడం ఉంటుంది, అవన్నీ నేర్చుకోనికి ఖురాన్ చదవని కూర్చుంటే ఈడ కూర్చోద్దని టార్చర్ పెడుతుండు.
అవును. హ్మ్.
ఈయనకి ఓన్లీ మెయింటెనెన్స్ కోసం పెట్టిర్రు. ఈడ ఈడ నేను ఓనర్ని అని చెప్పుకొని నా తాతది నేను నేను కట్టింది, నేను చెప్పినట్టు ఉండాలి, నేను చెప్పినట్టు నడవాలని ఇబ్బంది పెడుతుండు. కాబట్టి మేము అందరం కోరేది ఒకటే, ఔషాపూర్ నుంచి ముస్లిమ్స్ అందరము వక్ఫ్ బోర్డు వాళ్ళు ఇతని మీద యాక్షన్ తీసుకొని ఇతన్ని తొలగించి మా అందరికీ సహకరించి ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగేటట్టు మా మీద దయ చేయాలని కోరుతున్నాం.
హ్మ్. ఓకే.
పొదటిపూట వచ్చి పదహారు నమాజ్ ఉంటుంది. ఆ నమాజ్ చేసుకున్నది మసూరా చేసుకుంటారు.
హ్మ్.
ఓ పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎట్లా ముందుకు వెళ్ళాలి, పిల్లలకు ఎట్లా ఏం చేస్తే ముందుకు వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు అది ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఓ పది పదిహేను నిమిషాలు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు.
ఓకే.
మాట్లాడుకున్న వాళ్ళకు కొంతమందికి వివరాలు ఇస్తారు. ఆ టైంలో వచ్చి అలా దొంగతనాలు చేసిరని చెప్పి అన్నారంట. అది ఆ ముచ్చట కూడా నేను విన్నా.
హ్మ్.
అట్లాంటి ఇది దేవుని ఇల్లు మస్జిద్ అంటే మా మైనార్టీ
హ్మ్.
అందరికి సంబంధించినవి.
జనాలకు ప్రతి ఒక్కరికి సంబంధించింది.
అవును.
వాళ్ళు వచ్చి వాళ్ళ పది నిమిషాలు వచ్చి నమాజ్ చేసుకొని వెళ్ళిపో వెళ్ళిపోయేది ఉంటుంది.
అవును.
అందులో ఆబ్జెక్షన్ ఉండదు ఎవరిది, దానికి తాళమేసుడు ఉండదు.
అవును.
అది మా మరి పాపం, అది చేయవద్దని చెప్పి మేము అంటున్నాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు అదే ఉన్న సార్ ఇంకోటి, ఇప్పుడు మస్జిద్.